Nalgonda T R S M P అభ్యర్థి వేమిరెడ్డి నరసింహారెడ్డిని గెలిపించాలని కోరుతూ సూర్యాపేటలో మంత్రి జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ రోడ్ షోకి గులాబీ శ్రేణులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా మంత్రి జగదీష్ రెడ్డి మాట్లాడుతూ ఈ దేశంలో మార్పు కోసం CM KCR నడుం బిగించారని పేర్కొన్నారు. రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన పథకాలు అద్భుతమని దేశ ప్రజలు కొనియాడుతున్నారని అన్నారు. ఈ ఎన్నికలతో కాంగ్రెస్ ఖతం కావాలని, జానా ఉత్తమ్ కోమటిరెడ్డి వల్లే సూర్యాపేట అధోగతి పాలైందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ దేశ ప్రజానీకాన్ని సరైన పద్ధతిలో నడపకుండా, ఈ దేశ ప్రభుత్వాన్ని ప్రజల కొరకు నడపకుండా ప్రజల్ని మోసగించే పద్ధతిలో నడుస్తూ ఉంది. బోఫోర్సులు కుంభకోణాల్లో ఇవాళ ఈ దేశాన్ని ఏ రంగం వదిలిపెట్టకుండా చేసిన కుంభకోణాల పరాకాష్ఠలో భాగంగా బీజేపీ, కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు అనబడే పార్టీలు ఈ దేశాన్ని మోసం చేసి రక్షణ రంగంలో కూడా చేసిన కుంభకోణానికి నిలువుటద్దాలు ఈ రాఫెల్లు, బోఫోర్సులు. ఇంకా నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు ప్రజల మధ్యకు వచ్చి మాకు ఓటేయమని. నేను అడుగుతున్న, నేను వెళ్తున్నది పేద ప్రజల ఎజెండా, నేను వెళ్తున్నది రైతుల ఎజెండా, దానికి సమాధానం చెప్పండి. ఈ దేశ ప్రజల ఆకలి తీర్చాల్సిన బాధ్యత మీ మీద ఉన్నదా లేదా? డెబ్బై సంవత్సరాలైంది ఈ దేశానికి స్వతంత్రం వచ్చి, ఇంకా ఎన్నడూ ఆకలి తీరుస్తారు, ఇంకెన్నడూ ఒక్క పూట పువ్వు దొరకని పరిస్థితి నుంచి బయట పడేస్తారు అని చెప్పి కేసీఆర్ అడిగే ప్రశ్నకు సమాధానం లేక ఇవాళ వ్యక్తిగతమైన మాటలు మాట్లాడుతున్నారు. అయినా ఒకవేళ నీకు భయంగా ఉంటే, ఒక్కనే ఎన్నికలకు పోవాలనే భయం ఉంటే, ఈత కొట్టడానికి ఒకరు తోడు కావాలని నీకుంటే, అట్లా కూడా నేను సిద్ధంగా ఉన్నా, ఇప్పుడైనా నువ్వు చేస్తావా బిడ్డ చెప్పు అని అడిగినా. మా ప్రజల మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు చేస్తావా నేను చేస్తాను నీ దండకు అని. పత్తలేదు. ఇక భూమి కుంభకోణం, ఇంకేందో కుంభకోణం కుంభ ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడతాడు, ఎక్కడనో చెల్లెని రూపాయి ఇక్కడికి వచ్చింది అని. నేను అడిగిన ఉత్తమ్ కుమార్ రెడ్డి, సరే మన నరసింహారెడ్డి గారు ఎప్పుడో ఎనభై ఏడులో ఎంపీపీకి పోటీ చేసి ఉండొచ్చు, ఓడిపోయి ఉండొచ్చు, పోయింది, అది వేరే విషయం. నిన్ననే కదా నల్లగొండ ప్రజలు ఇది చెల్లని రూపాయాన్ని పనికిరాందని చెప్పి తీసి మూసలో పడేసింది కోమటిరెడ్డి వెంకటరెడ్డిని. గా మూసలో పడేసిన రూపాయలు చెల్లని రూపాయలు వెతుకపోయి నువ్వు ఇలా భువనగిరిలో నిలబెట్టినవు. నల్లగొండ ప్రజలకున్న సోయి భువనగిరి ప్రజలకు ఉండదా? ఎట్లా గెలిపిస్తారు గా చెల్లని రూపాయికి ఎట్లా ఓట్లు? పిసిసి అధ్యక్షుడైన తర్వాత వరుసగా వచ్చిన ఎనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని మంచిగా బొందబెట్టడం అనే సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. శాసనసభ ఎన్నికల్లో కూడా మీ నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ఊసిపోయింది. గెలిచిన పంతొమ్మిది మందిలో పది మంది ఇప్పటికే గాయమైండ్రు, అప్పుడే గులాబీ జెండా పట్టుకున్నారు, కేసీఆర్ దగ్గర చేరిండ్రు. నీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా భూస్థాపితం అవడం ఖాయం. ఉత్తమ్ కుమార్ రెడ్డి, నువ్వు చేసే నువ్వు మాట్లాడే మాట ఉత్తర కుమార ప్రగల్భాలు తప్ప ఇంకొకటి కావు. ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఏందో ఢిల్లీలో కూర్చుంటే ముందు రోజు రాష్ట్రపతి ఎన్నిక నిలబడ్డోడు సెక్యూరిటీకి తెల్లారి బట్టలు మార్చుకొని కోలాటకొచ్చి నేను ఎమ్మెల్యే రాజీనామా నామినేషన్ చేసింది. కుంభకోణాలతో మొదలైన బతుకు తెరువు.
Congress పార్టీలో కుంభకోణాలు చేసి ప్రజలు అధికారం ఇస్తే కుంభకోణాలు చేసి వందలాది మంది జైలు పోయిన నాయకులు, మంత్రులు ఉన్నారు. TRS కా చరిత్ర లేదు, వచ్చే ప్రమాదం తక్కువ. కానీ ఇవి భారతదేశ పార్లమెంటుకు జరుగుతున్న ఎన్నికలు. ఈ దేశ భవిష్యత్తు నూట ముప్పై కోట్ల మంది ప్రజల భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నికలు. అందుకే ఇక్కడ ఓటేసేటప్పుడు జాగ్రత్తగా ఓటేయండి, ఆలోచించి ఓటేయండి అని చెప్పి కేసీఆర్ గారు ప్రజలకు విజ్ఞప్తి చేసింది. అదే సందర్భంలో ఇంకొక మాట కూడా విజ్ఞప్తి చేశారు కేసీఆర్ గారు. ఇవాళ ఈ దేశంలో ఉన్న జాతీయ పార్టీలమని చెప్పుకుంటున్న ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలు, చిన్న సైజు ప్రాంతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్లు ఎన్నికల్లో మాట్లాడుతున్న మాటలన్నీ వట్టి అబద్ధాలు. డెబ్బై సంవత్సరాల మన అనుభవం వీళ్ళిద్దరు చేసింది మోసమే అని, వీళ్ళిద్దరూ ఈ దేశానికి ఒరగబెట్టింది ఏమీ లేదని చాలా స్పష్టంగా చెప్పి ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పింది. నుంచే లక్ష ఓట్ల మెజారిటీ వచ్చే పద్ధతుల్లో మీరందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి పట్టణంలో కానీ గ్రామాల్లో కానీ ప్రతి గారి నాయకత్వం కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై telangana.